వాళ్ళ ముందు మాట్లాడడం కూడా నాకు అదృష్టం. అయినప్పటికీ సంతోషం. నేను మాట్లాడే రెండు మాటలు కొంచెం భయంతోనే మాట్లాడుతున్నా. బయట అయితే ఎన్నైనా మాట్లాడతాం, కానీ వాళ్ళ ముందు మాట్లాడాలని కొంచెం ఇబ్బందిగా ఉంది, అయినా పర్వాలేదు. పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు ఓటు అనేది ఒక వ్యాపారంగా మారిపోయింది. అది ప్రస్తుత సమాజంలో మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఎవరము దాన్ని ఖండించే పరిస్థితి లేదు. ప్రతి మనిషి కూడా ఒక ఒక పార్టీకో, ఒక కుల సంఘానికో, ఒక యూనియన్కో కట్టుబడి అనుబంధంగా ఉండే సంఘాలలో పనిచేస్తా ఉన్నాం. ప్రస్తుత పరిస్థితి ప్రతి పార్టీకి ఒక అఫిలియేషన్తో ఒక సంఘం ఉంటుంది సహజంగా. వాళ్ళు దానికి సంబంధించి పని చేస్తూ ఉంటారు. ఆ పరిధిలో వాళ్ళు ఏదైతే ఆ సంఘం నిర్ణయించిందో ఆ సంఘం కట్టుబాట్లు, ఆ పార్టీ కట్టుబాట్లకు సంబంధించి పని చేసుకుంటూ పోతా ఉంటారు. అది ఆ ధర్మం, తప్పు లేదు, నేను దాన్ని కాదు. ఈ గ్రామ పంచాయతీ విషయంలోకి వస్తే ఏంటంటే స్థానికత అనేది ఒకటి ఉంటుంది. ఫస్ట్ ఇతను పోటీ చేసిన వ్యక్తి స్థానికుడా కాదా, పోటీ చేసిన వ్యక్తి మనకి ఏమి మేలు చేయగలుగుతాడు, పోటీ చేసిన వ్యక్తి సమాజానికి ఏమైనా మేలు చేసే అవకాశం ఉందా, వాడి వల్ల ప్రమాదం ఉందా అనేది రకరకాల కోణాలను బట్టి మనం ఆలోచించుకొని ఓటు వేసే పరిస్థితి ఉండాలి. సరే, ఇప్పుడు అన్ని పార్టీల వాళ్ళు వస్తూ ఉంటారు, మాకు వేయండి, మేము రకరకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాము, మాకు సహకరించండి అని చెప్పడం సహజ పరిపాటి. నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే నాకు అవకాశం వస్తే నేను ఏం చేయగలను అనేది నేను మాటల్లో చెప్పి అందరిలాగా రాజకీయ నాయకులు ఆ అవతారాలు, ఆ ఏసాలు, ఆ ఊసరవెల్లి రంగులు నేను మార్చే నాకు అది ఆ స్ట్రెంత్ నాది లేదు. నాకు నేనేం చేయగలను ఒక మాట చెప్పానంటే దాన్ని ఆ స్టాండ్కి కట్టుబడి ఉంటాను. అది ఇప్పుడు మన దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. దాంట్లో భాగంగా నేను కూడా ఒకటి, సహజం అది. చెప్పడం పోవడం, చెప్పడం పోవడం, ఆ పరిస్థితి వచ్చిన తర్వాత ఉండే పరిస్థితిలో పరిణామాలను బట్టో వాళ్ళు మార్పు చెందడము, వాళ్ళలో మార్పు రావడము, మనల్ని పట్టించుకోకపోవడము జరుగుతూ ఉంది. సో మనం చేయాల్సింది ఒక గురువులుగా మీరందరూ, నాది ఒక చిన్న విన్నపం, మీరు చిన్నప్పటి నుంచి ఒక ముప్పై ఐదు నలభై సంవత్సరాల పాటు ఉపాధ్యాయుడిగా ఇతర ప్రభుత్వ రంగ సంస్థల్లో అనేక కార్యక్రమాలు, అనేక పదవులు అనుభవించి ప్రజలకు అనేక రకాల సేవలు చేశారు. మీ అనుభవం ముందు నేను చిన్న పిల్లగాడిని, మీ కొడుకు కూతురు ఆ వయసు నాది.